Hindu బంధువులందరికీ jai sriram. రాముడన్న రామాయణం అన్న ప్రతి భారతీయుడికి ఒక గుండె చప్పుడు. మాతా రామో మత్ పిత రామచంద్ర, స్వామి రామో మత్ సఖా రామచంద్ర, సర్వస్వమేవో రామచంద్రో దయాళుహు. అంటే రాముడే నాకు తల్లి, రాముడే నా తండ్రి, రాముడే నా గురువు, రాముడే నా సర్వస్వం అని అనుకునే ప్రతి భారతీయుడికి నిజంగా రాముడి పేరు చెప్పినా రామాయణాన్ని తలుచుకున్న గుండెలు ఉప్పొంగిపోతాయి. అలాంటి రామాయణాన్ని భావితరాలకు భద్రంగా అందించాలని, అటువంటి రామాయణంలోని ఎన్నో అద్భుతాలను వెలికి తీసి రామాయణం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటాలని ఎంతో మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరిలో నేను చూసిన, నేను కలిసిన అత్యంత అద్భుతమైన వ్యక్తులు ఎవరు అంటే శ్రీ నారాయణం సోదరులు. అవును, శ్రీ నారాయణం నాగేశ్వరరావు గారు కావచ్చు, నారాయణం శ్రీనివాస్ గారు కావచ్చు, వీరిరువురు కూడా రామాయణం యొక్క ఖ్యాతిని దశ దిశలా వ్యాపింప చేయటం కోసం అనునిత్యం కష్టపడుతూ ఉన్నారు. అంతేకాదు, ఆ రామాయణ ఖ్యాతిని ప్రపంచానికి తెలియచేయాలని చెప్పేసి ఒక ఆధ్యాత్మిక అద్భుతాన్ని ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం పట్టణం సమీపంలో నిర్మించారు. అదే శ్రీ రామనారాయణ క్షేత్రం. చూస్తున్నారు కదా, ఇంత అద్భుతమైన క్షేత్రాన్ని కట్టడమే కాకుండా, దీన్ని నిర్వహించటమే కాకుండా గత ఏడాది నుండి ఈ రామాయణం మీద వివిధ రకాలైన కాన్సెప్ట్స్ తోటి కాంక్లేవ్లు కూడా నిర్వహిస్తా ఉన్నారు. గత ఏడాది జరిగిన ఈ రామాయణం కాంక్లేవ్ లో రామాయణానికి సంబంధించి ఎన్నో రీసెర్చ్ ఓరియంటెడ్ పేపర్స్ ని తెప్పించడమే కాకుండా వాటన్నిటి మీద భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో అద్భుతమైన పరిశోధనలు చేయించాలన్న ఉద్దేశంతో Valmiki research centre on Ramayana అనే ఒక కేంద్రాన్ని కూడా అదే ప్రాంగణంలో ప్రారంభించారు. అయితే ఈ సంవత్సరం కూడా గత ఏడాది లాగానే మరో కాంక్లేవ్ కోసం సంకల్పం చేశారు. అయితే ఈసారి రామాయణంలో ఉన్న న్యాయపరమైన, ధర్మబద్ధమైన, చట్టపరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి రీసెర్చ్ చేయాలి అంటూ పిలుపునివ్వటం జరిగింది. అయితే ఈ రీసెర్చ్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి పంపించే అవకాశం ఈ రోజున మీలో కూడా చాలా మందికి కల్పించారు. అందుకే ఇలాంటి అవకాశాన్ని మీలో ఏ ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ప్రమోషనల్ వీడియోస్ కాదండి. రామాయణం పట్ల, ramanarayanam పట్ల నాకున్న బాధ్యత. ఎందుకంటే ఆ క్షేత్రాన్ని నేను కళ్ళారా వెళ్ళి చూసొచ్చాను. ఆ అన్నదమ్ములు రామాయణంలో ఉన్న అన్నదమ్ములతో సమానంగా ఎంత ఒద్దికగా ఉంటూ కుటుంబ గౌరవాన్నే కాకుండా రామాయణం యొక్క ఖ్యాతిని కూడా ప్రపంచవ్యాప్తం చేయాలని కష్టపడుతున్నారని చూశాను. అందుకే ఈ కాన్సెప్ట్ ని ఇప్పుడు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఒక్కసారి వారు విడుదల చేసిన ఈ ప్రకటనను ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, థీమ్ ధర్మం మరియు రాజ్యాంగాన్ని అనుసంధానించటం, వాల్మీకి రామాయణం ద్వారా నైతిక న్యాయశాస్త్రాన్ని అన్వేషించటం, న్యాయం, పాలన మరియు రాజ్యాంగ నైతికతపై అంతర్విభాగ సమావేశం. వేదిక రామాయణ పరిశోధనా కేంద్రం, Ramanarayanam, Srimad Ramayana ప్రాంగణం, విజయనగరం. తేదీ సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఈ తేదీన కాన్క్లేవ్ జరుగుతుంది. కాబట్టి కాన్క్లేవ్కి హాజరు కావాలనుకునే వాళ్ళు, కాన్క్లేవ్కి తమ పేపర్స్ని సబ్మిట్ చేయాలనుకునే వాళ్ళు దిగువనిస్తున్న ఈ మెయిల్ ఐడికి సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీలోపు మీ పేపర్స్ అందేలాగా పంపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రామాయణంలో నుంచి మనకు తెలిసిన విషయాల్ని తెలియని ఎంతో మందితో పంచుకోవటానికి నిజంగా ఇదొక సువర్ణ అవకాశం. అయితే పైన చెప్పిన న్యాయబద్ధమైన రాజ్యాంగపరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కాదండి, వాటిల్ని ప్రధానంగా చేసుకుంటూ పేపర్ సబ్మిట్ చేయమన్నారు. కానీ ఇవి కాకుండా ఇతరత్రా ఏవైనా టాపిక్స్ ఉంటే కూడా, ఉదాహరణకి వాళ్లే ఇవ్వటం జరిగింది చూడండి. పత్రాల కోసం పిలుపు, వాల్మీకి రామాయణం యొక్క చట్టపరమైన కోణాలను విశ్లేషించే అసలు పత్రాలను సమర్పించమని మేము పండితులు, పరిశోధకులు మరియు న్యాయ నిపుణులను ఆహ్వానిస్తున్నాము. రామాయణంలో కనిపించే చట్టపరమైన అంశాలు, ఇతివృత్తాలు లేదా సూత్రాలపై దృష్టి పెట్టాలి. మూడు వేల నుండి ఐదు వేల పదాల పొడవు ఉండాలి. సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి సమర్పించాలి. ఈమెయిల్ చిరునామా director V R C twenty five at Gmail dot com. అంశాలు వీటిలో ఉండవచ్చు, కానీ వీటికే పరిమితం కాదు. రామాయణంలోని ధర్మం మరియు న్యాయము, నాయకత్వం, పాలన మరియు జవాబుదారీతనం, సంఘర్షణ పరిష్కారం మరియు ప్రత్యామ్నాయ వివాద పరిష్కారం, మానవ హక్కులు మరియు నీతి, చట్టపరమైన తత్వశాస్త్రం మరియు న్యాయశాస్త్రం, సమర్పణ మార్గదర్శకాలు. అస్సలు ప్రచురించని పత్రాలు మాత్రమే. ఇవి చాలా జాగ్రత్తగా గమనించండి, దీన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. అస్సలు ప్రచురించని పత్రాలు మాత్రమే. పద పరిమితికి కట్టుబడి ఉండటం, సరైన ఉల్లేఖనం మరియు సూచన. మీ సమర్పణలను సమీక్షించడానికి మేము ఎదురు చూస్తున్నాము. పరిశోధనా పత్రాలకు ఆహ్వానం. ఈ సదస్సులో పాల్గొనేవారు తమ వ్యాసాలను సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు లోపల ఈ ఈమెయిల్ ఐడి చూస్తున్నారు కదా, director V R C twenty five at Gmail dot com. మరేదైనా అదనపు సమాచారం కోసం కావాలి అనుకుంటే ఈ ఇస్తున్న ఫోన్ నెంబర్కి మీరు సంప్రదించగలరు. Nine three four seven zero six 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 two two. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించవచ్చు. పూర్తిగా తెలుసుకోవటం జరిగింది కదా. మరింత సమాచారం కావాలంటే ఇందులో డిస్ప్లే చేయబడ్డ ఫోన్ నెంబర్ కావచ్చు, ఈమెయిల్ ఐడి కావచ్చు, మీరు సంప్రదించవచ్చు. దయచేసి మన రామాయణం గురించి తెలిసిన వాళ్ళు మీకు తెలిసిన సబ్జెక్ట్ని అక్కడ పేపర్ రూపంలో ప్రజెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఇప్పటి నుంచైనా రామాయణాన్ని చదవటం ప్రారంభించండి. ఎందుకంటే ramanarayanam అసలు ఉద్దేశం, రామాయణ రీసెర్చ్ సెంటర్ అసలు ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళు రామాయణం తెలుసుకునేలా చేయటం, ప్రతి ఒక్కళ్ళు రామాయణాన్ని నేర్చుకోవటం. సో వారి సత్సంకల్పానికి నేను తోడుగా అడిగేస్తున్నాను. మరి నాతో పాటు ఎంతమంది కలిసి నడుస్తారో, మన రామాయణం కోసం ఎంతమంది ముందుకు వస్తారో ఎదురు చూద్దాం. jai sriram, భారత్ మాతకి జై.